నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న బట్వాడిపాళెం జంక్షన్ నుంచి డైకాస్ రోడ్డు దాకా, బట్వాడిపాళెం జంక్షన్ నుంచి డైకాస్ రోడ్డు దాకా ఏదైతే రోడ్డు కానీ, అదేవిధంగా మీడియను, లైటింగు, అదేవిధంగా ఎక్కడ అవసరమైతాయో ఈ రోడ్లో అక్కడక్కడ డ్రైన్లు, ఇవన్నీ కలిపి పనులు ప్రారంభించడం జరిగింది. అయితే ఈ పనులన్నీ కూడా పూర్తి చేసుకొని రేపు ఉదయం రేపు ఉదయం ఆరో తారీఖు ఉదయం పది గంటలకి నెల్లూరు క్లబ్ దగ్గర, అదేవిధంగా బారాషాహిబ్ దర్గా ఎదురుగ్గా ఈ పనులన్నీ కూడా శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారి చేతుల మీదుగా రేపు ఉదయం ఆరో తారీఖు ఉదయం రేపు ఉదయం పది గంటలకి ప్రారంభిస్తామని మీకు అందరికి కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ప్రత్యేకంగా ఈ రోడ్డుకు సంబంధించి గతంలో ప్రయత్నించినప్పటికీ అవి వీలు కాల గతంలో. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో జరుగుతున్న ఈ ప్రభుత్వంలో నిరంతరం కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి పనులు జరుగుతు జరుగుతున్న సంగతి మీకు అందరికి కూడా తెలుసు. అయితే ఈ పని ప్రత్యేకంగా ఎన్నో సంవత్సరాల నుంచి చిరకాల కోరిక, దాదాపు నిత్యం లక్ష మంది ప్రజలు పోయే రోడ్డు ఇది. దీన్ని దృష్టిలో ఉంచుకొని చాలా ప్రజలకు ఇబ్బంది లేకుండా అందంగా సుందరంగా ఉండాలా, ఒక మహానగరాల్లో ఉన్నట్టు ఉండాలని నెల్లూరు నగర కార్పొరేషన్లోనే ఒక తలమానికంగా ఈ రోడ్డుని తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ప్రయత్నం చేశాం. ఆ దేవుడి సహకారంతో, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రభుత్వంలో ప్రత్యేకంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులకి ఇది కూడా మరొక ఉదాహరణని మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ, ఈ రోడ్డుకి సహకరించిన గౌరవ మంత్రివర్యులు, ఎందుకంటే ఈ రోడ్లో రెండు విభాగాలు, ఒకటి ఆర్అండ్బి, రెండు నగర కార్పొరేషన్ సంబంధించి రెండు విభాగాలు ఉన్నాయి. రెండు కలిపి కూడా పదకొండు కోట్ల రూపాయలు ఖర్చు అయింది రోడ్డుకి కానీ, మీడియానికి కానీ, లైట్లకు కానీ, అదేవిధంగా పెయింట్లు, డ్రైన్లు ఎక్కడ అవసరమైన వీటన్నిటికి కలిపి కూడా పదకొండు కోట్ల రూపాయలు దీనికి సంబంధించి ఎక్స్పెండిచర్ ఖర్చు అవడం జరిగింది. ప్రత్యేకంగా ఈ రోడ్డుకి సహకరించిన గౌరవ ఆర్అండ్బి శాఖ మంత్రులు బీసీ జనార్దన్ రెడ్డి గారికి, అదేవిధంగా మరొక గౌరవ మంత్రివర్యులు నారాయణ గారికి, జిల్లా కలెక్టర్ గారికి, నగర కార్పొరేషన్ కమిషనర్ గారికి, మిగతా అందరికి కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గం పక్షాన, శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి పక్షాన వారందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రజలందరూ కూడా భాగస్వామ్యం కావాలని, ఏదైతే రేపు ఉదయం ఆరో తారీఖు ఉదయం పది గంటలకి ఈ రోడ్డు ప్రారంభోత్సవం నెల్లూరు క్లబ్బు దగ్గర, అదేవిధంగా బారాషాహిబ్ దర్గాకి ఆపోజిట్లో ఈ కార్యక్రమం జరుగుతుంది. మొత్తం ఆరు వార్డులు దీనికి సంబంధించి అన్నీ కూడా కవర్ అవుతున్నాయి. అటు ముప్పై రెండు కానీ, ముప్పై మూడు కానీ, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ఈ విధంగా ముప్పై ఆరు, ఇరవై ఎనిమిది ఇవన్నీ కూడా డివిజన్లు కవర్ అవుతున్నాయి. అందరు నాయకులు, ప్రజలందరినీ కూడా ఈ ప్రారంభోత్సవం కార్య కార్యక్రమానికి ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానిస్తున్నాం. మీడియా మిత్రులతో సహా దీని అందరికీ ఆహ్వానం పలుకుతున్నాం.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.